எடுக்கப்படும் என்று கேட்டேன். தெலங்கணா காரம் லாபேஜால தெலங்கானா பொங்குகாரி காரிக சங்கம் రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లాభాల వాటా ప్రకటించాలని ముప్పై ఐదు శాతం ఇవ్వాలని తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ వారలో సైతం ఇలా కార్మిక వర్గం అంతా కూడా అన్నా మేమున్నాం మిమ్మల్ని ఆదరిస్తాం మా అన్నంలో మేమే మన్ను పోసుకున్నాం కాబట్టి మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం బావుల మీదకి రండి అని చెప్పేసి అనేటువంటి పిలుపును వాళ్ళ ఇస్తా ఉన్నారు ఇలా కార్మిక వర్గం మా బాధలు ఒకటి కాదు రెండు కాదు ఇలా మెడికల్ కు సంబంధించినటువంటి బోర్డు నిర్వహించడం లేదు ఆ బోర్డు ఏదైతే ఉన్నదో గతంలో మీరు టీబీది కేసు గా ఉన్నప్పుడు మూడు నిర్వహించడం జరిగింది ఆ మూడులో ఒకటి కాదు అసలు ఇన్ని నెలల నుంచి బోర్డే లేదనేటువంటి దుస్థితి ఏర్పడది ఆ బోర్డు పెడితే యాభై ఐదు మందిలో ఒక ఐదుగురిని మాత్రమే తీసుకో ఒక ఇన్వెల్డేషన్ చేస్తూ యాభై మందికి ఇవ్వకుండా కూడా వాళ్ళు నష్టం చేసినటువంటి పరిస్థితి కాబట్టి ఆ యాభై మంది ఏదైతే ఉన్నారో ఆ యాభై మందికి సంబంధించినటువంటిది మళ్ళీ విలవాలని చెప్పేసరి వాళ్లకు కారుణ్య నియామకాలు మెడికల్ అనుకుంటు చేయాలి ఇది అని అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే నెలలో మూడు బోర్డులు నిర్వహించాలా ఇదని చెప్పేసరి కార్మిక వర్గానికి నష్టం జరగకుండా చూడాలి ఇదని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా చేయ నేను మేము అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ మేనేజ్మెంట్ కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ ఏఐటీస్ కానీ వీళ్ళందరూ కూడా ఏమి కూడా సపోర్ట్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు పావులు కదుపుతా ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఈ ప్రైవేటీకరణను కార్మిక వర్గం అంతా వ్యతిరేకించాలి ఇదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మా బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వాలా ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే ఇలా కార్మిక వర్గానికి మెరుగైన వైద్య సౌకర్యం ఇచ్చాలని మారు పేర్లతో విజిలెన్స్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కేసు సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికి ఉద్యోగాలు ఇవ్వాలా ఇది అని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొక్కు గారి కార్మిక సంఘం